హాయ్ హాయ్ అండి, నేను మీ Saati Mahila. ఈరోజు నేను డ్యూటీకి వెళ్తున్నాను తిరుమలకి. నేను వెళ్ళే దారిని నేను ఎక్కడ వరకు అయితే తీయగలుగుతానో అక్కడ వరకు వీడియో తీసి పెడతాను. నన్ను ఆదరించండి, అభిమానించండి.
ఆటో అయితే ఎక్కేసాను. ఇంకా బస్ స్టాండ్కి వెళ్ళి బస్సు ఎక్కాలి. బస్సు ఎక్కి తిరుమలకి వెళ్ళాలి, అంతేనండి. ఇదిగోండి బస్సు కూడా ఎక్కేసాను. బస్సులో అయితే ఎవ్వరూ లేరు. నేను, నాతో పాటు ఒక అమ్మాయి, బస్సులో ఒక ఇద్దరు మనుషులు ఉన్నారు. అంటే డ్రైవరు, మా ముందు సీట్లో ఒక అతను ఉన్నారు. చూడండి, ఇది మాకు బ్రిడ్జి పైన వెళ్తున్నాం మేము. బస్ స్టాండ్ నుండి బ్రిడ్జి పైన వెళ్తున్నాం. కపిల తీర్థంలో దిగి బ్రిడ్జి పైన నుండి కపిల తీర్థం నుండి చెక్ పాయింట్ అంటే అలిపిరి కాడ చెక్ పాయింట్ ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి చెకింగ్ చేసుకొని తర్వాత మళ్ళీ బస్ ఎక్కి మళ్ళీ తిరుమలకి వెళ్ళాలి. చెకింగ్ అయిపోయింది, తిరుమలకి వెళ్తున్నాను. ఈ ఏరియా ప్రత్యేకంగా ఎందుకు మీకు చూపిస్తున్నానంటే ఇక్కడ ఎలుకబంట్లు, పులులు తరచూ కనిపించే అవకాశాలు ఉంటాయి. నేను ఈవినింగ్ వెళ్తున్నాను కాబట్టి ఎక్కడన్నా కనిపిస్తాయేమో అని చెప్పి నేను ఈ వీడియో తీస్తున్నాను. నాకైతే ఏ ఒక్కటి కనిపించలేదు, చిన్న ఎలక కూడా కనిపించలేదు. సగం దారికైతే వచ్చేసానండి. దాదాపు ఇప్పుడు మోకాలు మెట్లకి టర్నింగ్ వెళ్తున్నాను. మోకాలు మెట్ల టర్నింగ్ ఇది. ఈ ప్రదేశం కూడా చాలా బాగుంది. పక్కన ఆకాశము, కొండ ఏకమైనట్టు అనిపిస్తే నేను ఈ ప్రదేశాన్ని కూడా షూట్ చేయడం జరిగింది. మీకు చూడ్డానికి బాగుంటుందని అనిపిస్తుంది. ప్రకృతి అందాలు మనకు అందంగా కనిపించాలంటే మన మనసు కూడా అంతే ప్రశాంతంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఇదేనండి మోకాలు మెట్టు. చాలామంది మోకాలు మెట్లు మేము మోకాలతో నడవాలంటారు కదా, అదే మోకాలు మెట్టు. దగ్గర దగ్గర చెక్ పైన toll gate, GNC toll gate దగ్గరికి వచ్చేసాను. చూద్దాం, నాకు వీడియో ఇలా తీయడం అంటే కావట్లేదండి. బస్సులో వెళ్తూ ఉంటే ఫాస్ట్గా వెళ్తుంది. ఇది నేను డ్యూటీ చేసే ప్రదేశం, అంటే శిలాతోరణం. శిలాతోరణంలో క్యూ లైను. ఈ క్యూ లైన్ చూడండి, మీరు చూస్తుండేది కింద ఒక క్యూ లైన్, పైన ఒక క్యూ లైన్ ఉంది. కానీ అది మొత్తం ఒకే క్యూ లైను. అక్కడ లాస్ట్లో మొదలుకొని కింద వరకు టర్నింగ్ అవుతుంది. ఇది శిలాతోరణం లాస్ట్ అండి, చాలా లాస్ట్. కొద్ది దూరంలోకి వెళ్తే నేను చూడండి, నేను కెమెరా తిప్పుతాను, ఆ సైడ్లో శిలాతోరణం అనే ఒక పార్క్కి వెళ్ళగలుగుతాం. మా వాళ్ళంతా ముందు వెళ్తున్నారు, వాళ్ళకి తెలియకుండా నేను ఈ వీడియో తీస్తున్నాను. తెలిస్తే తిడతారేమో మమ్మల్ని, నీ వీడియోలు తీసి పెడుతున్నావా అనేసి. మేము ముగ్గురమేనండి, నేను, అక్కడ కనిపించే ఒక అన్న, ఒక అక్క. చూడండి, నేను కెమెరా చూపించాను కదా, అటు వెళ్ళాలి శిలాతోరణానికి.
ఇటు సైడ్ అంతా జనాలు ఉంటే ఓకే, జనాలు లేరంటే జంతువులు ఈజీగా వచ్చేసే అవకాశం ఉంది. ఇక్కడ మేము నైట్ డ్యూటీ చేస్తున్నాం. ఇప్పుడైతే సమయం 1 గంట దగ్గర దగ్గరలో ఉందండి. ఈ టైంలో మేము ఇక్కడ అంటే ఇప్పుడు రష్ తగ్గింది, క్యూ లైన్ ఆపేశారు కాబట్టి ఇప్పుడు మేము ఖచ్చితంగా పోయి అక్కడంతా క్లీన్ చేయాల్సింది ఉంటుంది. ఈ క్లీనింగ్కి చూడండి, అక్కడ కనిపించేది కూడా అడవి మార్గం. ఇక్కడ నుండి మాకు ఈజీగా జంతువులు వచ్చే అవకాశం ఉంది. మాకు ఒక్క సెక్యూరిటీ అంటే కూడా లేదు. ఎందుకంటే చీపురు పని చేసే వాళ్ళు అంటే సీపు ఉంటే ఏముంది, పోతే ఏముంది. మాకేమన్నా జరిగితే కూడా దానికి రెస్పాన్స్ ఏమి లేదు. మా కడుపు కూటి కోసం జరగడం కోసం మేము ఈ పనులు చేస్తాం. ఈ క్యూ లైన్ మొత్తం ఊడ్చుకుంటా క్లీన్ చేసుకుంటా, అక్కడక్కడ సింకులు ఉంటాయి, వాటర్ తాగే నీళ్ళు సింకులు ఉంటాయి, అవన్నీ కడుక్కుంటా వెళ్ళాలి. నాకైతే ఇక్కడి వరకే వీలయ్యింది, ఇక్కడ వరకే నేను వీడియో తీయగలిగినాను. Thank you అండి ఇంతవరకు అభిమానించినందుకు.